జర్నలిస్టుల ఇళ్ల కోసం నిరాహార దీక్ష చేరింది. ఇది రెండో రోజుకు చేరింది. ప్రస్తుతం ఇక్కడికి బీజేపీ నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు గారు కూడా ఇక్కడ వీళ్ళకి సంఘీభావంగా తెలపడానికి మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. చెప్పండి సార్, ఇంత నిరుపయోగంగా డబుల్ బెడ్రూమ్లు అనేది పాడైపోతున్నాయి. వీళ్ళందరూ కూడా కాయ కష్టం చేసుకుంటూ తినడానికి కూడా లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వార్తల సేకరణ కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి తిరిగి వచ్చేటువంటి వాళ్ళు, ప్రాణాలు కోల్పోయిన సీనియర్ జర్నలిస్టులు కూడా ఉన్నారు. తినడానికి కూడా లేకుండా చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి ఎందుకు ప్రభుత్వం ఆలస్యం చేస్తుంది? గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉందని మీరు చెప్తున్నారు. మరి మీ ప్రయత్నం ఎలా ఉండబోతుంది? ఖచ్చితంగా వీళ్ళకి అందజేసే ప్రయత్నం చేస్తారా? ఏమి హామీ ఇవ్వగలుగుతారు మీరు?
ఇప్పుడు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇది 6 నెలల ముందే ఈ కన్స్ట్రక్షన్ అంతా అయింది. అయినా వాళ్ళు అలాట్ చేయలేకపోయారు. వాళ్ళ అసమర్థత ఉన్నదనే వాళ్ళని ఇంటికి పంపించినాం కదమ్మా. మరి దాన్ని పంపించి వీరు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఇక్కడ కొండ సురేఖను గెలిపించినాం. గెలిపిస్తే రాష్ట్ర మంత్రివర్గంలో కూడా తను ఉన్నది. ఇక్కడి ప్రజలకే న్యాయం చేయనప్పుడు, ఇక్కడి జర్నలిస్టులకే న్యాయం చేయనప్పుడు ఇక రాష్ట్రంలో ఏం చేయగలుగుతారు వాళ్ళు? మొదలు ఆమె ఇల్లు చక్కబెట్టుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఆమె కూడా అప్పుడు ప్రతిపక్షంగా ఉండి జర్నలిస్టులకు ఇది అలాట్ చేయాల్సిన బాధ్యత ఉన్నదని నేను చెప్పినా పోటీ చేసినందుకు ఆమె చెప్పింది, వాళ్ళు కట్టిన ఇండ్లను అలాట్ చేయలేకపోయినరని. ఆయన వచ్చి అధికారంలోకి వచ్చినాకనన్నా చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? సంవత్సరంన్నర వాళ్ళు వచ్చి అధికారం, అంత మునుపు 6 నెలల కిందనే కన్స్ట్రక్షన్ అయింది. అంటే సుమారు 2 సంవత్సరాల కానిచ్చి అలాట్ చేయకుండా ఇండ్లు ఖాళీగా ఉంటే ఎంత నష్టం జరుగుతుంది? ఆ నష్టం మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇప్పటికైనా తక్షణమే, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా కొంత దీంట్లోకి వచ్చినాయి, ప్రధానమంత్రి నిధులు కూడా ఇందులో ఉన్నాయి. దాన్ని సద్వినియోగం చేయాలన్నా వద్దా? అలాట్మెంట్ చేయాలి ఇమీడియట్లీ, ఇప్పటికైనా అలాట్ చేయాలి. చేయకపోతే మేము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం మా జిల్లా పరిధిలో ఇక్కడ మేము చేస్తాం. ఇక్కడి నుంచి కాకుండా సీఎం దృష్టికి కూడా మా రాష్ట్ర అధ్యక్షుని ద్వారా దీన్ని తీసుకుపోయి తొందరగా మీకు అలాట్ చేసే దాంట్లో నా సహకారం కూడా ఉంటుందని తెలియజేస్తాం.
చూస్తున్నారు కదా, ఖచ్చితంగా రాష్ట్ర స్థాయి వరకు కూడా మా సహకారం ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళు ఇప్పించే వరకు కూడా మేము వీళ్ళకి తోడు ఉంటామంటాం కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.